అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము మన యూట్యూబ్ ఛానల్లో మన ఛానల్ని ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనేది నేను ఈరోజు చూపిస్తాను. చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో తెలుసుకోవాలి అంటే ఫస్ట్ మనకి మన ఇలా స్క్రీన్ కనిపిస్తుంది కదా, దీనిలో మనము ఫస్ట్ క్రోమ్ ఉంది కదా, ఇక్కడ ఈ క్రోమ్ అనేది ఇక్కడ ఈ క్రోమ్ ఉంది కదా, ఈ క్రోమ్ని ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఓపెన్ చేసుకుంటే ఇక్కడ మనకి వైటీ స్టూడియో డెస్క్టాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ వైటీ స్టూడియో డెస్క్టాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది ఓపెన్ అయిన తర్వాత నెక్స్ట్ మనము ఈ యాప్ని ఓపెన్ చేయాలి. ఈ యాప్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేయాలి. ఇలా మనకి ఓపెన్ అయిన తర్వాత వైటీ స్టూడియో మన డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. ఇదిగోండి, ఇలా మన డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. ఇదిగోండి నా ఛానల్, నా ఛానల్ పేరు LM videos. నా ఛానల్ పేరు ఇక్కడ ఉంది కదా, LM videos. అది మనకి ఎవరు ఏ ఛానల్ అయితే ఆ ఛానల్ అట్లాగా చూపిస్తుంది, ఓపెన్ అవుతుంది అనమాట. మనకి ఇక్కడ ఇప్పుడు నాకు ఎయిట్ ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నారు టోటల్గా నాకు సబ్స్క్రైబర్స్. అయితే మన ఛానల్లో సబ్స్క్రైబర్ని ఎలా చూసుకోవాలి అంటే ఇలా తీసుకొచ్చి ఇక్కడ సి ఆల్ అన్న దాన్ని ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసుకోవాలి మనం. ఇలా ప్రెస్ చేస్తే ఇదిగోండి నాకు ఇట్లా ఓపెన్ అయింది. అంటే ఈ ఫిఫ్టీ డేస్లో ట్వంటీ డేస్లో ఇక్కడ చూపిస్తుంది ఎన్ని రోజులకి మనకి ఈ ఛానల్ నైంటీ డేస్కి. ఈ నైంటీ డేస్ అని ఉంది కదా, ఈ నైంటీ డేస్కి నాకు ఇంతమంది వచ్చారని చూపిస్తుంది సబ్స్క్రైబర్స్. అయితే మనకి నైంటీ డేస్ కాదు, టోటల్గా మనకి ఇక్కడ ఎన్నెన్ని రోజులు అనేది చూపిస్తుంది. చూడండి, ఇక్కడ క్లిక్ చేసుకుంటే ఇలాగా సెవెన్ డేస్కి, ట్వంటీ ఎయిట్ డేస్కి, నైంటీ డేస్కి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి, లైఫ్ టైం, ఇన్ని రోజులు కూడా మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ మనం చూసుకోవచ్చు అనమాట. నేను ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు లైఫ్ టైం కొడతాను. లైఫ్ టైం ప్రెస్ చేస్తే ఎంతమంది వస్తారో చూద్దాం. లైఫ్ టైం, ఇదిగో లైఫ్ టైం వచ్చింది. ఇదిగోండి, లైఫ్ టైం అంటే త్రీ సిక్స్టీ ఎక్కువ రోజులు అనమాట. మొత్తం టోటల్గా స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఛానల్ ఇంతవరకు కూడా నాకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనేది చూపిస్తుంది. అది చూపించిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ పేజ్ నెంబర్ టెన్ అని ఉంది కదా, ఈ టెన్ క్లిక్ చేసుకుంటే టెన్ థర్టీ ఫిఫ్టీ, నేను ఫిఫ్టీ క్లిక్ చేశాను. ఫిఫ్టీ క్లిక్ చేస్తే నాకు టోటల్గా ఫస్ట్ నుంచి ఉన్న సబ్స్క్రైబర్స్ ఇదిగోండి ఇంతమంది ఇలా ఉన్నారనమాట. అంటే మనకు ఎంతమంది అయితే సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇలాగా మనకి ఇలా చూపిస్తుంది. సో వీళ్ళ ఛానల్ని మనం సబ్స్క్రైబ్ చేయాలి అనుకుంటే ఇలా పక్కకు స్క్రోల్ చేసుకొని ఇక్కడ సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్స్ వస్తాయి. మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ అని వస్తుంది, చేసుకోకపోతే అన్సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ అని చూపిస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది నేను ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, అంటే వాళ్ళు చేసుకున్నారు కానీ మనకు తెలియదు కాబట్టి అప్పుడు మనం చేయలేదన్నమాట. ఇప్పుడు ఈ ఛానల్ నేను సబ్స్క్రైబ్ చేసి చూపిస్తాను చూడండి. అవ్వట్లేదు ఇది. చూడండి, ఇలాగా మనం వాళ్ళ ఛానల్ ఇలా క్లిక్ చేసుకుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసినట్టు, ఇలా క్లిక్ చేస్తే సబ్స్క్రైబ్ అవుతాయి అన్నమాట. మనం వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, మన ఛానల్లో ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో చూసుకోవచ్చు. వాళ్ళ ఛానల్లో కూడా అంటే ఎప్పుడెప్పుడు ఏ డేట్తో మనకు సబ్స్క్రైబ్ చేసుకున్నారో కూడా చూసుకోవచ్చు. ఇదిగో డేట్ ఎప్పుడైతే ఈ ఎవరు ఈ ఛానల్ని నా ఛానల్ని వినాయక్ రెడ్డి అని ఆయన డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడులో సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఛానల్ని. ఇలాగా డీటెయిల్గా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ నుంచి కూడా మనకి ఏ రోజు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మన ఛానల్లో ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అనేది కూడా మనము క్లియర్గా తెలుసుకోవాలన్నమాట, తెలుసుకోవచ్చు అన్నమాట దీని ద్వారా. ఓకేనండి, మీకు ఈ వీడియో బాగా అర్థమైందని అనుకుంటున్నాను నేను. మీకు అర్థమైతే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మరింత ఎక్కువ మంది వెళ్ళడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.